హాయ్, హలో, నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. ఎల్బీ నగర్ నుండి హయత్ నగర్ మార్గంలో ప్రతిరోజు దాదాపుగా 1,00,000కు పైగా వాహనాలు ప్రయాణిస్తున్నాయి. ఈ మార్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యలు దృష్టిలో ఉంచుకొని ఈ రూట్ పై డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం అవసరమని ఢిల్లీలో కేంద్ర మంత్రి శ్రీ నితిన్ గడ్కరీ కలిసి చింతలగుట్ట చెక్ పోస్ట్ నుండి Hayath Nagar All India Radio station వరకు సుమారు 5.5 కిలోమీటర్ల మేరకు ఎలివేటెడ్ కారిడార్ గా నాగ్పూర్లోని మాదిరిగానే double-decker flyover గా నిర్మించాల్సిన అవసరమని,
నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు 2020 కరోనా టైంలో కూడా నేను పార్లమెంట్ ఉంది ఎల్బీ నగర్ నుంచి మల్కాపూర్ అంటే where toll gate starts, where GMR road start అయ్యే వరకు చిన్న రోడ్డు ఉండే. 600 కోట్లతోని యాన్యువల్ ప్లాన్లో నేను కోరగానే ఇమీడియట్గా నేను హైదరాబాద్లో నేను అప్పుడు కేంద్ర సహాయ మంత్రి కిషన్ రెడ్డి గారు అటెండ్ అయితే as per Komatireddy Venkat Reddy request I'm sanction this under annual plan అని చెప్పి ఆ 8 లేన్గా మల్కాపూర్ వరకు తీసినాం. దాని దగ్గర నుంచి ఎల్బీ నగర్ నుంచి అంటే చింతలకుంట నుంచి హయత్నగర్ అవతలో హయత్నగర్ రేడియో స్టేషన్ ఉంటే అక్కడి వరకు డబుల్ డెక్కర్ రోడ్డు ఇప్పుడు 8 కిలోమీటర్ ఎంత నాగ్పూర్లో నిర్మించారు. కింద రోడ్ వస్తుంది, పైన నేషనల్ హైవే వస్తుంది, పైన నీకు మెట్రో వస్తుంది. దాన్ని హయత్నగర్ వరకు మా ప్రపోజల్ ఫేజ్ 2లో మీకు ఇక్కడ కేంద్రానికి సబ్మిట్ చేసాం కాబట్టి ఆ డబుల్ డెక్కర్ రోడ్ వస్తుంది. ఎందుకంటే ఆ నుంచి అక్కడ దాదాపు వందల కాలనీలు, 4-5 లక్షల పాపులేషన్ ఉంటుంది. సో నేను డబుల్ డెక్కర్ రోడ్ అడిగినప్పుడు వెంటనే స్పందించి ట్రాఫిక్ పర్ డే 1 lakh ఉంటుంది, మాకు ఎల్బీ నగర్కి వెళ్ళి విజయవాడ రోడ్ ఎక్కడానికి 1 అవర్ పడుతుందంటే డబుల్ డెక్కర్ రోడ్డు కూడా పాజిటివ్గా స్పందించి కన్సర్న్ ఆఫీసర్ అప్పుడు అక్కడే ఉండి చెప్పిండు 1 lakh దాటుతుంది. అంతకుముందు 8 క్యారేజ్ మన వెంకరెడ్డి గారు అడిగినప్పుడు ఇచ్చినాం కాబట్టి ఆ వీడియో కూడా చూపించిన. ఆయన నాతో వెంకటరెడ్డి నా పేరు మెన్షన్ తీసుకొని చెప్పిన ట్రాఫిక్ ఇవన్నీ చెప్పిన లెక్కలతో సహా చెప్తే వెంటనే శాంక్షన్ చేస్తున్నానని చెప్పి వారు చెప్పడం ఆ ప్రాంత ప్రజలకు కూడా ఒక మంచి. ఎందుకంటే ఎన్నో కాలనీల వాళ్ళు ఏంటంటే యూటర్న్ చేసుకుని రావాలంటే కొన్ని వందల కాలనీలు ఉన్నాయి. Judicial colony, secretariat employees colony, అన్ని కాలనీలు అక్కడనే ఉంటాయి. దాన్ని కూడా శాంక్షన్ చేస్తున్నందుకు, చేస్తానని చెప్పినందుకు మంత్రి గారికి, గడ్కరీ గారికి ధన్యవాదాలు.
double-decker flyover గా నిర్మించాల్సిన అవసరాన్ని వివరంగా తెలియజేశారు. ఇక నా అభ్యర్థనపై గడ్కరీ గారు సానుకూలంగా స్పందిస్తూ దీనికి సంబంధించిన ప్రపోజల్స్ పంపించండి, వెంటనే మంజూరు చేస్తాను అని హామీ ఇచ్చారు. ఇక వారికి నా ధన్యవాదాలు తెలిపారు.
ఎల్బీ నగర్ నుండి హయత్ నగర్ మార్గంలో ప్రతిరోజు దాదాపుగా 1,00,000కు పైగా వాహనాలు ప్రయాణిస్తున్నాయి. ఈ మార్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న ట్రాఫిక్ సమస్యలు దృష్టిలో ఉంచుకొని ఈ రూట్ పై డబుల్ డెక్కర్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం అవసరమని ఢిల్లీలో కేంద్ర మంత్రి శ్రీ నితిన్ గడ్కరీ కలిసి చింతలగుట్ట చెక్ పోస్ట్ నుండి Hayath Nagar All India Radio station వరకు సుమారు 5.5 కిలోమీటర్ల మేరకు ఎలివేటెడ్ కారిడార్ గా నాగ్పూర్లోని మాదిరిగానే double-decker flyover గా నిర్మించాల్సిన అవసరమని
నేను పార్లమెంట్ మెంబర్గా ఉన్నప్పుడు 2020 కరోనా టైంలో కూడా నేను పార్లమెంట్ ఉంది ఎల్బీ నగర్ నుంచి మల్కాపూర్ అంటే where toll gate starts, where GMR road start అయ్యే వరకు చిన్న రోడ్ ఉండే. 600 కోట్లతోని యాన్యువల్ ప్లాన్లో నేను కోరగానే ఇమీడియట్గా నేను హైదరాబాద్లో నేను అప్పుడు కేంద్ర సహాయ మంత్రి కిషన్ రెడ్డి గారు అటెండ్ అయితే as per Komatireddy Venkat Reddy request I'm sanction this under annual plan అని చెప్పి ఆ 8 లేన్గా మల్కాపూర్ వరకు తీసినాం. దాని దగ్గర నుంచి ఎల్బీ నగర్ నుంచి అంటే చింతలకుంట నుంచి హయత్నగర్ అవతలో హయత్నగర్ రేడియో స్టేషన్ ఉంటే అక్కడి వరకు డబుల్ డెక్కర్ రోడ్డు ఇప్పుడు 8 కిలోమీటర్ ఎంత నాగ్పూర్లో నిర్మించారు. కింద రోడ్ వస్తుంది, పైన నేషనల్ హైవే వస్తుంది, పైన నీకు మెట్రో వస్తుంది. దాన్ని హయత్నగర్ వరకు మా ప్రపోజల్ ఫేజ్ 2లో మీకు ఇక్కడ కేంద్రానికి సబ్మిట్ చేసాం కాబట్టి ఆ డబుల్ డెక్కర్ రోడ్ వస్తుంది. ఎందుకంటే ఆ నుంచి అక్కడ దాదాపు వందల కాలనీలు, 4-5 లక్షల పాపులేషన్ ఉంటుంది. సో నేను డబుల్ డెక్కర్ రోడ్ అడిగినప్పుడు వెంటనే స్పందించి ట్రాఫిక్ పర్ డే 1 lakh ఉంటుంది, మాకు ఎల్బీ నగర్కి వెళ్ళి విజయవాడ రోడ్ ఎక్కడానికి 1 అవర్ పడుతుందంటే డబుల్ డెక్కర్ రోడ్డు కూడా పాజిటివ్గా స్పందించి కన్సర్న్ ఆఫీసర్ అప్పుడు అక్కడే ఉండి చెప్పిండు 1 lakh దాటుతుంది. అంతకుముందు 8 క్యారేజ్ మా వెంకరెడ్డి గారు అడిగినప్పుడు ఇచ్చినాం కాబట్టి ఆ వీడియో కూడా చూపించిన. ఆయన నాతో వెంకరెడ్డి నా పేరు మెన్షన్ తీసుకొని చెప్పిన ట్రాఫిక్ ఇవన్నీ చెప్పిన లెక్కలతో సహా చెప్తే వెంటనే శాంక్షన్ చేస్తున్నానని చెప్పి వారు చెప్పడం ఆ ప్రాంత ప్రజలకు కూడా ఒక మంచి. ఎందుకంటే ఎన్నో కాలనీల వాళ్ళు ఏంటంటే యూటర్న్ చేసుకుని రావాలంటే కొన్ని వందల కాలనీలు ఉన్నాయి. Judicial colony, secretariat employees colony, అన్ని కాలనీలు అక్కడనే ఉంటాయి. దాన్ని కూడా శాంక్షన్ చేస్తున్నందుకు, చేస్తానని చెప్పినందుకు మంత్రి గారికి, గడ్కరీ గారికి ధన్యవాదాలు.
double-decker flyover గా నిర్మించాల్సిన అవసరాన్ని వివరంగా తెలియజేశారు. ఇక నా అభ్యర్థనపై గడ్కరీ గారు సానుకూలంగా స్పందిస్తూ దీనికి సంబంధించిన ప్రపోజల్స్ పంపించండి, వెంటనే మంజూరు చేస్తాను అని హామీ ఇచ్చారు. ఇక వారికి నా ధన్యవాదాలు తెలిపారు.